సుమారు 65 మిలియన్ల సంవత్సరాల క్రితం ఈ భూమిని ఒకే ఒక్క జీవి పాలించేది. అది 40 నుండి 200 అడుగుల ఎత్తు మరియు 4 నుండి 150 టన్నుల బరువు కలిగి ఎంతో భయంకరంగా ఉండేది. వాటినే మనం dinosaurs అని పిలుస్తున్నాం. dinosaurs ఈ భూమి మీద దాదాపు 165 మిలియన్ సంవత్సరాలు అంటే 65 కోట్ల సంవత్సరాలు జీవితాన్ని గడిపాయి. కానీ 6 కోట్ల సంవత్సరాల క్రితం భూమిపైన జరిగిన ఒక మహా విస్ఫోటనం కారణంగా dinosaurs అంతరించిపోయాయి. మనం మనుషులు పుట్టుకొచ్చాము. అసలు ఆ రోజు ఏం జరిగిందో తెలుసుకోవాలంటే ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు మనం చూస్తున్నది 6,80,00,000 సంవత్సరాల క్రితం ఉన్న భూమిని. ఇక్కడ ఎటు చూసినా పచ్చదనం మాత్రమే కనిపిస్తుంది. వాతావరణం కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంది. సూర్యరశ్మితో పాటు చల్లని గాలులు వీస్తూ ఉన్నాయి. ఇలాంటి వాతావరణంలో ఎంతో హాయిగా వాటి జీవనాన్ని గడుపుతున్నాయి dinosaurs. ఆ కాలంలో భూమిపైన dinosaurs అత్యంత పెద్ద జీవులు. అలాగే dinosaurs తో పాటు ఈ భూమిపైన మరొక జీవి కూడా నివసిస్తూ ఉండేది. అది చూడడానికి ఒక ఎలుకలాగా ఉండేది. దాని పేరు మ్యామల్. ఈ మ్యామల్ కారణంతో మనం పుట్టి ఇలా ఎవాల్వ్ అయ్యాము. ఈ మ్యామల్స్ dinosaurs ని చూసి భయపడి భూమి అడుగు భాగంలో నివసిస్తూ ఉండేవి. అయితే ఇవి అలా భయపడి భూమి అడుగు భాగంలో జీవించడం కారణంగా ఒక అద్భుతం జరిగింది. కానీ ఆ అద్భుతం ఏంటో నేను మీకు వీడియో లాస్ట్ లో చెప్తాను. dinosaurs ఇలా ఎంతో హాయిగా జీవిస్తూ ఉన్నాయి. కానీ వాటికి తెలీదు రాబోయే కొన్ని గంటల్లోనే ఒక పెను ప్రమాదం జరిగి అవి అంతరించిపోతాయని. అప్పుడు 10 కిలోమీటర్ల రేడియస్ ఉన్న ఒక ఆస్ట్రాయిడ్ మన భూమిపైకి చాలా వేగంగా దూసుకొస్తుంది. కొద్దిసేపటికి ఆ ఆస్ట్రాయిడ్ మన భూమి గ్రావిటేషనల్ ఫీల్డ్ లోకి చేరుకుంది. దాని కారణం ఆస్ట్రాయిడ్ మరింత వేగంగా గంటకి 70,000 కిలోమీటర్ల వేగంతో ఒక అగ్నిగోళంలా ఎంతో కాంతివంతంగా ఈ భూమిపైకి దూసుకొస్తుంది. ఆ భయంకరమైన అగ్నిగోళం నుండి వచ్చే కాంతి ఎంత ప్రకాశవంతంగా ఉంది అంటే దీని చుట్టుపక్కల 800 కిలోమీటర్ల రేడియస్ దూరంలో ఉన్న అన్ని జీవులకు కళ్ళు కనిపించకుండా పోయాయి. ఈ భారీగా ఉన్న డైనోసార్లకు కళ్ళు అస్సలు కనిపించడం లేదు. కానీ ఆస్ట్రాయిడ్ పై నుంచి వస్తున్న వేడిని అవి అనుభూతి చెందుతున్నాయి. కొన్ని క్షణాల్లోనే ఈ భూమిపైన మెక్సికో అనే ప్రాంతాన్ని ఆస్ట్రాయిడ్ ఢీకొట్టింది. దీనివల్ల ఎంతో పెద్ద విస్ఫోటనం జరిగింది. లో హైడ్రోజన్ ఆటం బాంబ్స్ పేలితే ఎంత శక్తి ఉత్పత్తి అవుతుందో ఈ 10 కిలోమీటర్ల రేడియస్ ఉన్న ఆస్ట్రాయిడ్ మన భూమిని తాకినప్పుడు కూడా అంతే శక్తి విడుదలయ్యి మన భూమి యొక్క లక్షల టన్నుల మ్యాటర్ అంతరిక్షంలోకి వెళ్ళిపోయింది. ఎక్కడైతే ఈ విస్ఫోటనం జరిగిందో అక్కడ 120 కిలోమీటర్ల వెడల్పు మరియు 20 కిలోమీటర్ల లోతు ఉన్న ఒక లోయ తయారయ్యింది.
ఈ విస్ఫోటనం కారణంగా భూమిలోని క్రస్ట్ భాగంలో 12.4 మ్యాగ్నిట్యూడ్ తో కూడిన భయంకరమైన భూకంపాలు సంభవించాయి. అలాగే 100 మీటర్ల ఎత్తు కలిగిన సునామీ అలలు డైనోసార్ల వైపుగా దూసుకొస్తున్నాయి. ఆకాశమంతా పెద్ద ధూళి మేఘాలతో కప్పబడిపోయాయి. విస్ఫోటనం జరిగిన ప్రదేశం నుంచి 800 కిలోమీటర్ల వరకు విపరీతంగా రేడియేషన్ విస్తరించింది. దీని కారణంగా భూమిపై నివసిస్తున్న కొన్ని లక్షల ప్రాణులు చనిపోతున్నాయి. కానీ ఆకాశంలో తిరుగుతున్న ఎగిరే dinosaurs ఇంకా బ్రతికే ఉన్నాయి. అయితే విస్ఫోటనం జరిగిన సరిగ్గా 40 నిమిషాల తర్వాత మన భూమి యొక్క గ్రావిటేషన్ పుల్ కారణంగా పైకి వెళ్లిన లక్షల టన్నుల మ్యాటర్ మళ్లీ అగ్నిగోళాలుగా మారి ఈ భూమిపైన వర్షం రూపంలో పడుతున్నాయి. దీని కారణంగా ఆకాశంలో ఎగిరే dinosaurs కూడా చనిపోయాయి. ఆ తర్వాత గంటకి 6000 కిలోమీటర్ల వేగంతో గాలి మరియు దట్టమైన మేఘాలు భూమిని మొత్తం కప్పేశాయి. ఈ దట్టమైన మేఘాల కారణంగా భూమిపైన సూర్యుడి యొక్క వెలుతురు అస్సలు పడలేదు. ఎటు చూసినా చిమ్మ చీకటి, అగ్ని పర్వతాల నుంచి లావా ఏరులా ప్రవహిస్తూ ఉంది. భూమి చూడడానికి ఒక నరకంలా మారిపోయింది. ఆ సమయంలో భూమిపైన ఒకే ఒక శబ్దం మాత్రమే వినిపిస్తుంది, డైనోసార్ల మరణ కేకలు. పాపం, కొంత సమయం ముందు ఎంతో ఆనందంగా జీవిస్తున్న డైనోసార్ల పరిస్థితి ఇలా మారుతుందని అస్సలు అనుకోలేదు. ఇక దీని కారణంగా భూమిపై ఉన్న 75% జీవులు చనిపోయాయి. 25 కేజీల కన్నా ఎక్కువ బరువు కలిగిన జంతువులన్నీ ఈ ప్రమాదంలో చనిపోయాయి. అయితే మనం ముందు చెప్పుకున్న మ్యామల్స్ అనే ఈ జంతువులకు మాత్రం ఈ విస్ఫోటనం కారణంగా చాలా తక్కువ ప్రాణహాని మాత్రమే జరిగింది. ఎందుకంటే ఇవి డైనోసార్లకు భయపడి భూగర్భంలో నివసిస్తూ ఉండేవి. అందుకోసమే ఈ విస్ఫోటనం కారణంగా ఇవి బ్రతికి బయటపడ్డాయి. అయితే ఇప్పుడు భూమిపై ఉన్న మనిషి ఈ మ్యామల్స్ నుంచి ఎవాల్వ్ అయ్యాడు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి.